Hi friends, how are you all? ఐదు రోజులు వెయిటింగ్ తర్వాత INDIA నుంచి అయితే మా పార్సల్ అయితే వచ్చేసింది అనమాట. మా ఇంట్లో వాళ్ళు మా కోసం ఏం పంపించారని అయితే చూద్దాము ఓపెన్ చేసి. చాలా గట్టిగా ఉంది. ఇదైతే వచ్చేసి ఉంది. సో ఇదైతే మాకు ఫైవ్ డేస్లో వచ్చేసింది.
ఏంటి రావట్లేదా?
మా మమ్మీ వాళ్ళు చాలా టైట్గా ఉంది. సో ఇదైతే పార్సల్ అన్నమాట. సో ఫస్ట్ ఫస్టే వాళ్ళ అల్లుడి బట్టలు, ప్యాంటు, సో నా అయితే జ్యువెలరీ.
చూడు, పూర్తిగా చంద్రముఖిగా మారిన నీ భార్య గంగని చూడు.
ఇదేంటి, యా ఇది వాడిప్పుడు వాడుతున్నాం కదా క్రెడిల్, సో దానిది సపరేట్ క్లాత్ అనమాట. ఎందుకంటే ఒకటి వాషింగ్ చేస్తుంటే ఒకటి అయిపోతుంది. సో అందుకని చెప్పేసి ఒక క్లాత్ కూడా ఆర్డర్ చేసాము, సపరేట్ క్లాత్.
ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఎట్లా ఉంటుందని. ఇది మాకు అరౌండ్ ఫోర్ హండ్రెడ్ పడింది. సో ఇప్పుడు మేము వాడుతున్న ఉయ్యాలకైతే ఇదైతే కరెక్ట్గా సెట్ అయింది అనమాట వాడికి. ఉండే కొద్దీ పెద్దవాడు అవుతాడు కదా, సో అందుకని కొంచెం పెద్దది తీసుకున్నాం. అండ్ దీనికైతే ఇట్లా మెష్ టైప్ కూడా వచ్చింది. ఇక్కడ అంతగా దోమలు ఏమి ఉండవు కాబట్టి బాగానే ఉంటుంది. ఇది అంతగా అవసరం పడలేదు మాకు ఇప్పటి వరకు. క్లాత్ అంతా బాగానే ఉంది. ఫోర్ హండ్రెడ్ పడింది నాకు. లింక్ కావాలంటే కామెంట్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. నెక్స్ట్.
వాడికి ఏదైనా పెట్టడానికని చిన్న బాక్సులు తీసుకుంది మా మమ్మీ. ఇది బయటికి ఎప్పుడైనా వెళ్తున్నప్పుడు యూజ్ అవుతాయి అని. ఎందుకంటే ఇక ట్వంటీ ఫోర్త్ ఆఫ్టర్ తర్వాత నుంచి ఇంకా వాడికి ఫుడ్ పెట్టాలి కదా ఎక్కడికన్నా వెళ్తున్నప్పుడు, దానికోసం తీసుకుంది. దీని లోపల కూడా ఏదో పెట్టింది, పూజకి కావాల్సిన సామాన్లు.
ఇది ఏంటి ఈ సీడ్స్ పేరు ఏందో నాకు గుర్తులేదు. లడ్డు కోసం అని చెప్పేసి ఏమని చెప్పాను నేను. ఇక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, ఇండియాలో అయితే తక్కువ కదా. వీటిని ఏదో అంటారు, సన్ఫ్లవర్ సీడ్స్ అనుకుంటా మీకు అదే. ఇప్పుడు వరకు అయితే మేము ఏం తీసుకురాలేదన్నమాట పూజకి కావాల్సినవి. సో ఇప్పుడైతే రేపు అన్నప్రాసన కావాలి కాబట్టి అందుకని ఇక అన్నీ వేయించాము. గంట, చిన్న గంట, ఇది వాము. వాము అయితే చాలా ఇంపార్టెంట్ కదా వాడికి ఫుడ్ పెట్టడానికి. వాము డైజెషన్ కూడా మంచిది కాబట్టి. సో వాము, వామును నువ్వులు, నువ్వులు అయితే చాలా కాస్ట్ ఎక్కువ ఇక్కడ. సో మీరు ఎవరన్నా తెప్పించుకోవాలనుకుంటే ఇండియా నుంచే తెప్పించుకోండి. ఎల్లో అయితే ఉంది. పసుపు ఇది. దీంట్లోనే ఇంకా ఏదో ఉంది సంథింగ్. సో ఇవైతే బెల్లం వెన్న వేయించుకున్నాను. ఇది తెలుసా, ఇండియాలో అంగన్వాడీలో ఇస్తారు కదా, అది కూడా మమ్మీ వేసింది. త్రీ అండ్స్ అడిగి ఇచ్చారంట, మేము తింటామని. పప్పు చెక్క, ఇది పల్లి చెక్క ఉంటుంది కదా. దీపపు కుందులు. ఇది జీలకర్ర. జీలకర్ర ఇక్కడ చాలా కాస్ట్ ఎక్కువ. వన్ కేజీ వచ్చేసి అరౌండ్ మనకి థౌజండ్ రూపీస్ అట్లా పడిద్ది. సో ఇండియాలో అయితే తక్కువ కాబట్టి సో అందుకని ఇండియా నుంచి వేయించాను. గులాబ్ జామ్ ప్యాకెట్లు ఇక్కడ ఇవి కూడా చాలా కాస్ట్ ఎక్కువ, ఒక్కొక్కటి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. ఇండియాలో అయితే బై వన్ గెట్ వన్ ఉంటుంది కాబట్టి సో అందుకని ఇండియా నుంచి చేయించాం. రేపు ట్వంటీ ఫోర్త్కి వాడికి ఇది ఉంది కదా అన్నప్రాసన, సో ఆ రోజు స్వీట్ చేయడానికని వేయించాను. అండ్ మా వారి గుడ్లు బట్టలు. అండ్ రేపు ఇక్కడ ఇవి పర్ఫెక్ట్గా దొరకవు ప్లేట్స్ అనమాట, చిన్నవి దొరుకుతాయి. సో అందుకు రేపు అన్నప్రాసనకి కావాలి కాబట్టి సో అందుకని ప్లేట్స్. త్రియాంశ్ గడికి చిన్న గిన్నెలో వండడానికి I'm so excited. So వాడికి ఈ గిన్నెలో ఫుడ్ వండాలని మా మమ్మీ గిన్నె తీసింది. అండ్ అగైన్ దీపం. ఇదేంటి ఫ్లాక్స్ సీడ్స్ అనమాట. ఫ్లాక్స్ సీడ్స్ కూడా కాస్ట్ ఎక్కువ, ఇక్కడ సీడ్స్ ఏదన్నా కాస్ట్ ఎక్కువ. సో అందుకే India నుంచి వేయించుకోవడం బెటర్. ఇదేంటో తెలుసా? కొబ్బరి నూనె త్రీ అంచ్కి గానుగ దగ్గరది, మంచిదని వేయించాను. సో ఇది మకానా, రేపు వాడికి సెర్లాక్ చేయడానికి మకానా అనమాట. ఇక్కడ three hundred grams four pounds ఉంటుంది, అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనమాట. సో ఇండియాలో అయితే పర్ కేజీ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్, చాలా బెస్ట్. అందుకే మకానా చాలా బాగుంటుంది సెర్లాక్కి, అండ్ ప్రోటీన్ కూడా, అందుకే India నుంచి అయితే తెప్పించాను. అండ్ వెయిట్ తక్కువ కూడా కదా, సో అంత వెయిట్ ఏమి ఉండదు. అరౌండ్ మాకు త్రీ ప్యాకెట్స్ వచ్చినాయి. అండ్ ఇవి నా మేకప్కి అన్నీ నేను మొన్న India వెళ్ళినప్పుడు అక్కడ వదిలేసి వచ్చాను. సో అన్నీ అయితే మర్చిపోయి వచ్చానని అవన్నీ అయితే వేసింది మా మమ్మీ. అండ్ కో అండ్ వచ్చేసి ఇది కోన్ అనమాట. ఇది ప్యూర్ హనీ, వాడికి అవసరం అవుతుందని వేయించాము. ఆఫ్టర్ సెవెన్ మంత్స్ తర్వాత ఇదైతే యూజ్ చేస్తాము, అంటే మంచిగా మాటలు వస్తాయని స్పష్టంగా. ఇది మాకు మేము రెడ్డిపాలెం దగ్గర బీన్స్ అవి పెడతారు కదా, తేనె అవి, వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాము. ఇక్కడ దొరికింది కాకపోతే అంత ప్యూర్ దొరకదు. ఇది కుంకుమ పువ్వు, నేను నా ప్రెగ్నెన్సీలో తీసుకున్నాను. సో India వెళ్ళినప్పుడు తీసుకెళ్ళాను, మర్చిపోయి వచ్చాను. ఏదన్నా స్వీట్స్లో అట్లా వాడుకోవడానికి ఉపయోగపడిద్ది కదా. ఇది నాకు అరౌండ్ టూ థౌజండ్ అట్లా పడింది. ఇది నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే ఆర్డర్ చేశాను, మంచిగా చాలా బాగుంది. మీకు లింక్ కావాలంటే నేను ఐడి అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, కామెంట్ చేయండి లింక్ కోసం. And don't forget to subscribe. ఇది చిన్న ప్లేటు, ఇది దీని మీద మూత. అండ్ India పచ్చళ్ళు, అసలు ఇక్కడ పచ్చళ్ళు అంటూ ఏం దొరకవు. సో అందుకే India నుంచి అయితే తెచ్చుకున్నాను. నాకు మామిడికాయ పచ్చడి చాలా ఇష్టం, సో అదైతే కంపల్సరీ వేసింది మా అమ్మ. మీకే పచ్చడి ఇష్టం మీరైతే కామెంట్ చేయండి. ఇక్కడ అసలు దొరకవు. అండ్ దేవుడి పటాలు, అండ్ ఇవైతే బట్టలు కొన్ని. మొన్న మేము India వెళ్ళినప్పుడు అన్నీ అక్కడే మర్చిపోయి వచ్చాము. సో అందుకని ఏదైతే వేసారు అంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు మాకు అసలు అంటే లగేజ్లో వెయిట్ లేదు, అన్నీ త్రీ హండ్రెడ్ సరిపోయినాయి. సో ఇవైతే ప్లేట్స్ రేపు వాడికి అన్నప్రాసన రోజు పెట్టడానికి. ఇవి మా పెళ్ళి అప్పటివి, ఇప్పటికి కూడా ఉన్నాయి.
అండ్ ఇవి కొన్ని బట్టలు మా నాన్న మా నాన్న బాగా ఇస్త్రీ చేయించి పంపించాడు వాళ్ళ అల్లుడి కోసం అని చెప్పేసి. హారతి ఇచ్చేది. అండ్ అగైన్ కొన్ని బట్టలు, అన్ని బట్టలు ఎక్కువగా ఉన్నాయి ఈసారి. ఒకసారి మనం పటాలు అయితే ఓపెన్ చేద్దాం, ఏం పటాలు ఉన్నాయో చూద్దాం మనం. So please ignore my voice, నాకైతే బాగా కోల్డ్ చేసింది అనమాట, అందుకని ఇక్కడ బాగా మంచు పడుతుంది, ఈ అంచుకు కూడా కోల్డ్ ఉంది బాగా. రెండు పటాలు అనుకుంటా ఇవి. యా, సో ఇదైతే వెంకటేశ్వర స్వామి పటం, ఇదైతే వెంకటేశ్వర స్వామి పటం. అండ్ మెయిన్ ఏ పండగైనా ఏదైనా ఈ దేవుడి దగ్గర
శ్రీనివాస
పటం శ్రీవారు తెప్పించారు.
శ్రీ వెంకటేశ భక్తవత్సల.
అండ్ వచ్చేసి ఫైనల్లీ ఇవి బట్టలు అనమాట. అంటే ఇక్కడ క్రియాంష్కి అన్నం పెట్టడానికి మా అన్న ఉన్నాడు. సో అన్నం పెడితే సాంప్రదాయం ప్రకారం బట్టలు పెట్టాలి కదా. సో ఇద్దరు మామలు అయితే ఉంటారు. సో వాళ్ళిద్దరి కోసం ఈ బట్టలు INDIA నుంచి. ఇక్కడ నార్మల్ వేర్ దొరుకుతాయి కానీ ట్రెడిషనల్ వేర్ దొరకవు. సో అందుకే INDIA నుంచి అయితే తెప్పించాము. సో ఇవైతే ఇప్పుడు మీకు రివీల్ చేయట్లేదు, సో ఎందుకంటే వాళ్ళు ఈ వీడియో చూస్తారు కాబట్టి వాళ్ళకి తెలిసిపోయింది. అందుకని వాళ్ళు కట్టుకున్న రోజు నేను మీకు వీడియో చేస్తాను. నా వీడియో మీకు రావాలి అంటే please subscribe to my channel and మీ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Don't forget to hit the bell icon. Next బట్టలు అగైన్ ఈసారి వాళ్ళ అల్లుడి కోసం ఎక్కువ వేశారు, నా అయితే ఏమీ లేవు. సో ఇదైతే రాగి పిండి, మా అమ్మ రాగి పిండి చాలా బాగా చేస్తుంది. అంటే చేయటం అంటే అది పెద్ద వింతేం కాదనుకోండి. అంటే ఏంటి అంటే రాగులు, సజ్జలు, జొన్నలు అండ్ వచ్చేసి ఇంకా ఏంటి సగ్గు బియ్యం అన్నీ వేసి ఎండబెట్టి బాగా మరకేపిస్తారనమాట. అది చాలా ప్రోటీన్ ఉంటుంది కదా పౌడరు. సో త్రియాంశ గాడి కోసం అయితే ఇది త్రియాంశకి రాగి జావ కాయటానికి ఇదైతే పంపించారు. లిప్స్టిక్, నేను వెతుకుతున్నా మా త్రియాంశ్ గారి బట్టలు ఎక్కడ ఉన్నాయని వెతుకుతున్నా. ఇవాళ నాన్న కోసమని కొత్త బట్టలు సాంప్రదాయం ప్రకారం అయితే పెట్టాలి కదా, అంటే మా అమ్మ మా నాన్న అల్లుడు గారికి వాళ్ళ మనవడికి అన్నీ పెట్టాలి కాబట్టి. సో ఇదైతే వాడి కోసం అండ్ వాళ్ళ నాన్న కోసం కూడా. ఫైనల్లీ చిన్న బాబుకి చిన్ని బట్టలు. మేమైతే ఈసారి పంచ అవి తీసుకున్నాం అనమాట. ట్రెడిషనల్గా ఎట్లుంటాయో వాడికి వేసి చూపిస్తాం, I mean వీడియోలో చేస్తాను. ఆ వీడియో మీకు రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వాళ్ళందరూ ట్రెడిషనల్గా ఉంటే సరిపోదు కదా, మనం కూడా ట్రెడిషనల్గా ఉండాలి కాబట్టి, మనం ట్రెడిషనల్గా ఉండాలి కాబట్టి నా కోసం చీర. సో ఇది నా మెమరబుల్ చీర అనమాట, నా పెళ్ళి పట్టు చీర. నాకు కట్టుకోవటం రాదని చెప్పి మా అమ్మోళ్ళు చూడండి పుస్తకం కోసం ఇది కూడా వాడికి ఎదురు పెట్టడానికి ఇది కూడా పంపించారు. సో ఇదైతే నా పెళ్ళి పట్టు చీర. ఇది నాకు ట్వంటీ థౌజండ్ పడింది. నాకు కట్టుకోవటం రాదని చెప్పి మా అమ్మ కుర్చీలు కూడా వేసి పంపించింది. చీర కొంతమంది భలే కడతారు బాగా, అంటే పర్సన్ బట్టి మారితే కట్టడం చాలా బాగుంటుంది కట్టే కట్టుకుంటే. నేను మీకు చూపిస్తాను వీడియోలో. ఇది చాలా ముడతలు పడింది, మళ్ళీ ఐరన్ అయితే చేయాల్సిందే కంపల్సరీ. సో ఇది అగైన్ ఇంకో బ్లౌజ్ అనమాట, అదే మీన్ శారీ బ్లౌజ్. ఇది మగ్గం వర్క్ చేయించాను పిరింగిపురంలోనే. అరౌండ్ నాకు టూ థౌజండ్ అట్లా పడింది పర్ జాకెట్ వచ్చేసి. చాలా బాగుంటుంది ఇది మగ్గం వర్క్. నేను చూపిస్తాను, వెయిట్ చేయండి. ఇదైతే మగ్గం వర్క్, ఫుల్ మగ్గం వర్క్ ఇది, చాలా బాగుంటుంది. నెమలి అంతా వచ్చి సూపర్గా ఉంటుంది. వేసుకుంటే మాత్రం మెసేజ్ చేయండి నాకు, నేను మీకు వాళ్ళ డీటెయిల్స్ అయితే పెడతాను ఎక్కడ ఏంటని. నా దగ్గర ఫోన్ నెంబర్ అయితే లేదు, లొకేషన్ నాకు తెలుసు. థ్రెడ్స్ కూడా ఇచ్చారు. ఇంకో డ్రెస్ త్రియాంష్ది. ఫైనల్లీ తిండివి ఇంకా ఏమీ తినేవి రాలేదని ఆలోచిస్తున్నా. సో ఏమనుకుంటున్నారు మీరు? ఇవి ఇవి మా అమ్మ వాళ్ళ అల్లుడి కోసం ఇష్టపడి అండ్ కష్టపడి చేసిన చక్రాలు చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది, కారంగా. ఇక్కడ మాకు అంత స్పైసీ ఫుడ్ అయితే దొరకదు అనమాట. సో చేసుకోవటానికి కూడా త్రీ అంచ్తో చాలా కష్టం అయిపోద్ది. అంటే నాకు రాదు ఈ చక్రాలు ఇవి చేయటం. ఏదైనా స్వీట్ అది ఇది అంటే చేస్తాను, కానీ ఇవైతే నాకు రావు చేయటం. సో ఇదైతే కంపల్సరీ మా